Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి అనేక రకాలైన కథలు మనం చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము, ఎందరికో షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి మోహనవాణి Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. బాబా అతడి త్రాగుడు అలవాటును పోగొట్టారు. ఎవరి త్రాగుడు అలవాటుని బాబా పోగొట్టారో ఈ కథలోకి వెళ్ళి అందరం తెలుసుకుందాం.
సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
ఎస్ఎస్ రాజ్ అనే వ్యక్తి పంతొమ్మిది వందల ఎనభై రెండులో గల్ఫ్ దేశంలో ఉద్యోగం వచ్చింది. కానీ మంచి జీవితంపై అతడు కన్న కలలన్నీ కలలుగానే ఉండిపోయాయి. దాంతో బాగా మనస్తాపం చెంది అస్సలు సంతోషం అనేది లేకుండా పోయింది. ఆ బాధల్ని తట్టుకోలేక త్రాగుడు అలవాటు చేసుకున్నాడు. అతడు కూడబెట్టిన డబ్బు కాస్త మద్యం కొనడానికి సరిపోయింది. ఇక ఇక్కడ చేసేది ఏమీ లేక ఇండియాకి తిరిగి వచ్చేశాడు. బొంబాయికి చేరుకున్నాడు. ఉద్యోగం అన్నదేదీ లేదు. జీవితం చిందరవందరగా ఉంది. ఏం చెయ్యాలో తెలియని అయోమయ పరిస్థితిలో ఉన్నాడు. ఒకరోజు అతడి స్నేహితుడు ఆర్ నారాయణ్ కలిసి, నువ్వెప్పుడైనా షిరిడీకి వెళ్ళావా అని అడిగాడు. అంత డబ్బే నా దగ్గరుంటే ఇంకో రెండు మూడు సీసాలు కొనకుండా ఉంటానా అని సమాధానం చెప్పాడు. కానీ ఆ స్నేహితుడు ఊరుకోలేదు. నేను షిరిడీకి వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో రా అని పట్టుబట్టాడు. అది పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నెల. రాస్ నారాయణతో కలిసి షిరిడీ వచ్చాడు. రాగానే ఒక చిన్న ఉద్యోగం దొరికింది. దానికే సంతోషించి కొంచెం డబ్బు ఆదా చేయడం ప్రారంభించాడు. అలా మరొకసారి షిరిడీకి వెళ్ళాడు. ఈసారి మాత్రం బాబా పాదాల దగ్గర పడి శరణు వేడి తనకి మంచి జీవితం ప్రసాదించమని వేడుకున్నాడు. షిరిడీ నుండి తిరిగి రాగానే ఎక్కువ జీతం వచ్చే ఉద్యోగం వచ్చింది. ఇదంతా బాబా దయవలనే జరిగిందన్న విశ్వాసం బలపడింది. బాబాకు మరింత దగ్గరయ్యాడు. కానీ ఎప్పటి నుండో అతన్ని పీడిస్తున్న త్రాగుడు అలవాటును మానుకోలేకపోతున్నాడు. దానివల్ల ఆరోగ్యం కూడా చెడిపోతోంది. అతడికి దిక్కుతోచక, బాబా, నన్ను ఈ మద్యం బానిసత్వం నుండి కాపాడండి అని ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఇదిలా ఉండగా దోహాలో నీకు మంచి ఉద్యోగం ఉంది, వస్తావా అని ఒక స్నేహితుడు అడిగాడు. అయితే రాజుకి బాగా తెలుసు ఏమిటంటే దోహాలో మద్య నిషేధం ఉంది, అక్కడెవరూ త్రాగడానికి వీలు పడదు. కాబట్టి మద్య నిషేధం ఉన్న స్థలానికి పంపించడం బాబా దివ్య ప్రణాళికే అయి ఉండవచ్చు అని భావించి దోహాలో ఉద్యోగానికి ఒప్పుకున్నాడు. ఆ విధంగా రాజ్ దోహాలో రెండు సంవత్సరాలు పనిచేశాడు. దాని ఫలితంగా అతడి త్రాగుడు అలవాటు పూర్తిగా పోయింది. బాబా దర్శనం చేసుకుందామని ఒకసారి బొంబాయి మీదుగా షిరిడి చేరుకున్నాడు. తనను రక్షించి సరైన మార్గంలో పెట్టినందుకు, తన ప్రాణాల్ని కాపాడినందుకు బాబాకు కృతజ్ఞతలు తెలియచేసుకున్నాడు. అతడు ఆదా చేసిన డబ్బుతో చిన్న వ్యాపారం మొదలుపెట్టి దాన్ని కొలది కాలంలోనే పెద్ద వ్యాపారంగా మార్చుకోగలిగాడు. శాశ్వతంగా బాబాకు దాసుడై తన జీవితం ముక్కలు చెక్కలు కాకుండా దయచూపిన బాబానే సద్గురువుగా కొలుచుకున్నాడు. బాబా వల్లనే తన జీవితానికి ఒక క్రొత్త అర్థం వచ్చిందని సంతోషపడ్డాడు. ఇది శ్రీ సాయిలీలా పత్రిక నుండి గ్రహించబడింది. ఈ కథ విన్నారు కదా, వెంటనే లైక్ చేయండి ప్లీజ్. అలాగే ఎక్కువ మందికి షేర్ చేయండి. మీ విలువైన కామెంట్ని కూడా ఇవ్వండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇటువంటి అద్భుతమైన సాయిలీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.